దాన్ని ఎక్కువ ఉపయోగించాలి చాలా డ్యామేజ్ జరిగింది ఫేస్బుక్ లో వాస్తవానికి వాళ్ళు ఏదో వీడు కానీ ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపిస్తూ ఉంటారు అక్కడ దాంట్లో ఫేస్ ఒకటి ఉంటుంది మనిషి ఒకడు వాస్తవానికి మీతో అంటే ఏర్పరచుకున్న వ్యక్తి ఆ ఫేస్ అతనిదే అని మీరు తెలియదు కదా ఎవరైనా వాళ్ళు ఏంటంటే ఫేస్బుక్ రిక్వెస్ట్ పంపించేసి తర్వాత బ్లాక్ మెయిల్ చేస్తూ ఉంటాడు మీ ద్వారా ఫోటోలు పంపించి దాన్ని ఫోటోలు చేసి బ్లాక్ మెయిల్ చేస్తాడు రీసెంట్గా ఒక హైదరాబాద్ లో ఇటువంటిది ఒకటి జరిగింది

వాళ్ళ ఆన్లైన్ కంప్లైంట్ రిజ్ చేస్తారు బాగుపనిస్తారు వెంటనే మీరు ఏ అకౌంట్కి అయితే డబ్బులు కుట్టారో అది మీకు ఎవరైతే కాల్ చేసి పోటీ మీకు ఫోన్ చేశారో వాళ్ళ అకౌంట్ అని కూడా హోల్డ్ చేయాలి అంటే ఏమన్నా జరిగితే మన క్లీజ్ మన కాల్ చేసి వెంటనే హోల్ పెడతారు పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ రేట్ చేసుకొని ఎఫ్ఐఆర్ చేసి ఆ నెంబర్ వాళ్ళ అకౌంట్ లో పడుతున్నారు అకౌంట్ ఒక జాగ్రత్తగా